నన్ను నా గెటప్లో చూసి అస్సలు భయపడకండి, దయ్యం వచ్చింది అనుకొని. నేను పొద్దు పొద్దున్న లేవగానే ఫస్ట్ హెయిర్ సెట్ చేసుకుంటాను అనమాట. నాకు లేవగానే హెయిర్ అట్లా వదిలేసుకొని ఉంటే కొద్దిసేపు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది తలంతా. అందుకోసమే ఇంకా ఈరోజు చలి ఎక్కువ ఉంది కదా మేము ఉండే థర్డ్ ఫ్లోర్లో, అందుకే సర్దైందనమాట. తలనొప్పి లేస్తుంది లేవగానే. తలనొప్పి లేస్తుందిరా నాయన అంటే వీళ్ళు వచ్చి మధ్యలో వీడియో తీసుకొని ఎక్కుంటే ఇట్లా చేస్తుర్రు. ఇది నా first vlog అనమాట youtube channel లో. మీకు డైట్ వీడియోస్ పెట్టి చూసి చూసి బోర్ వస్తుందేమో, కొంచెమన్నా కొంచెం కొత్తగా చేద్దాం, ట్రై చేద్దాం, ఫస్ట్ టైం కదా అన్నట్టు Sunday routine ఎట్లా ఉంటుంది నాకు అనేది చూపిద్దామని అనుకున్నాను అనమాట. ఇట్లా ఉంటుంది నాదైతే. అంటే అందరింట్లో పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇంతే ఉంటుంది. అసలు స్కూల్కి పోతేనే ప్రశాంతంగా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది అసలు నిజంగా చెప్పాలంటే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు హలో అండి, నా పేరు srivani derangula. నాకు కొత్తగా చూస్తున్నట్టయితే నేను నా ఛానల్లో డైట్ వీడియోస్ అయితే ఉంటే నేను బరువు తగ్గుతున్నాను అనమాట, డైట్లో ఉన్న. మీరు మీరు కూడా ఎవరైనా తగ్గాలి అనుకుంటే వెళ్ళి చూడండి. నార్మల్గా అయితే అందరూ సబ్స్క్రైబర్లు చూస్తారు నార్మల్గా ఈ వీడియో అయితే వ్లాగ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. నా హెయిర్ అయితే ఇంత ఊడిపోతుంది, మీకు హెయిర్ కేర్ వీడియోస్ పెడుతున్నా కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కొత్తగా సబ్స్క్రైబర్స్ అయితే హెయిర్ కేర్ వీడియోస్ కూడా పెడుతున్నా పెట్టినా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. నాకు చుండ్రు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉండే, ఇప్పుడైతే చుండ్రు మొత్తం పోయింది. ఇంకా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది స్లోగా, ఎమ్మటేం తగ్గదు కదా, వచ్చింది అంత తొందరగా పోదు. ఇక్కడైతే నా ఇంకా పని స్టార్ట్ చేసిన. నేనైతే ఈరోజు ఎంత ఎన్నింటికి ఎనిమిదింటికి అట్లా లేచి ఇంకా ఫస్ట్ నేనైతే లేవగానే మా పిల్లలకు స్నానం చేపిస్తా. తల స్నానం చేపిస్తే నాకైతే ప్రశాంతంగా ఎంత పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది సండే రోజు అయితే. ఫస్ట్ అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఇదే పెద్ద పని అనమాట. సండే వచ్చిందంటే తల స్నానం, వాళ్ళ హెయిర్ కేర్ గురించే ఉంటుంది మొత్తము. వీక్ అంతా ఆయిల్ తోటే కదా ఉండేది, ఇంకా సండే రోజే ఇంకా కొంచెం ఫ్రీగా వాళ్ళకి మంచిగా హెయిర్ కేర్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ నేను వెయిట్ అయితే చూసుకుంటున్నా, ఎంత వెయిట్ ఉన్నా ఏంది అనేసి. ఫస్ట్ నేను ఇంటికాడ ఉన్న రోజు వీళ్ళ ముందు వెయిట్ చేసుకుంటే మాత్రం అసలు ఫస్ట్ వీళ్ళు ఎక్కిరియడానికి అయితే ముందు వస్తారనమాట. అబ్బా ఇంత తగ్గినావు కదా, ఇంత చేసినా కానీ ఫస్ట్ మా అమ్మాయి మా గమ్య వస్తుంది అనమాట. మా అమ్మాయి పేరు గమ్య. తర్వాత ఇక్కడ వచ్చేసి మొత్తం సర్దేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నా. నార్మల్గా మీ ఇంట్లో మీ రొటీన్ ఎట్లా ఉంటుందో నా సేమ్ నాది కూడా అంతే ఉంటుంది అనమాట, సేమ్. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, కొంచెం అటు ఇటు ఉంటే ఏమనుకోకండి, మాట్లాడడం అయినా తీయడం అయినా అవన్నీ. చూసారు కదా, నైట్ ఇంతకుముందు కరెక్ట్గా ఫిట్ అయ్యేది, ఇప్పుడేమో మంచిగా వెనకలకి ఇంకా నాడలు కట్టుకుంటున్నా, మంచి సన్నగా అనిపిస్తున్నా. చాలా అసలు చాలామంది బక్క అయినా అంటారు, చాలా తేడా డిఫరెంట్గా అనిపిస్తుంది, చాలా అని అని అంటారు అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా చెప్పొచ్చు కదా నేను బక్క సన్న కొడుతున్నా లేదా అనేసి, అంటే స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళకైతే అడుగుతున్నా అనమాట. ఇంకా ఇది ఇంకా ఈరోజు సండే కదా, కొంచెం సండే రోజు ఎక్కువ పని ఏం పెట్టుకోకుండా నేను టిఫిన్ అంత పెద్ద పని ఏం పెట్టుకోను. ఇంకొకటి వచ్చేసి ఇంకా మా ఇంట్లో మురుకులు ఉన్నాయి కదా, వాళ్ళకి మురుకులు పాలు కావాలంటే వాళ్ళకి ఇంకా టిఫిన్ అదే ఇచ్చేస్తున్నా. అంతే సింపుల్గా అయిపోయేటట్టు చూస్తాను నేను. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడు ఇంకా టిఫిన్ లంచ్ అంత హెవీ ఎక్కువ ఉంటుంది పని. నేను స్కూల్ లేనప్పుడు లైట్గా పని లేకుండా కొంచెం ఈజీగా ఉండేటట్టు చూసుకుంటాను అనమాట. ఆ రోజే కదా కొంచెమన్నా ఫ్రీగా ఉండేది మనము, మిగతా రోజుల్లో మొత్తం బిజీ బిజీగానే. ఇంకా ఇక్కడ వీళ్ళకైతే పిల్లలకి పాలు ఇచ్చేస్తున్నా.
ఇక్కడ మా ఆయన చాలా డీప్గా ఏదో ఆలోచిస్తుండు. ఇంకా ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అంటే చాయ్ మురుకులు పాలల్లా ఇట్లా వేసుకొని తినడం అయితే నాకైతే చాలా మస్తు ఇష్టం అనమాట. అంటే నార్మల్గా చాయ్ అని ఇంకా ఒక ఇంక అంత ఇష్టము, ఇంక అందులో ఇది కాంబినేషన్ అంటే మురుకులు చాయ్ కాంబినేషన్ అంటే ఇంకా చాలా అంటే చాలా అనమాట. ఇంకా చెప్పలేనంత ఇష్టం అనమాట. చాలా మందికి ఉంటుంది నార్మల్గా అయితే. ఇవి ఉన్నప్పుడు నార్మల్గా తెలంగాణలో ఎక్కువ అయితే బ్రేక్ఫాస్ట్ ఇదే ఉంటుంది అనమాట, చాయ్ మురుకులు. మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమంది తింటారు అనేది కామెంట్లో చెప్పండి, ఓకేనా. ఇక్కడైతే నేను వెయిట్ చూసుకొని
హాట్ వాటర్ అయితే తాగేస్తున్నా. ఈరోజు ఏం చేసుకున్నా, వేడి నీళ్ళు నిమ్మకాయ అదే అనుకుంటా, అంతే అదే చేసుకున్నా. ఇక్కడ హాట్ వాటర్ తాగేసినాక ఇంకా వంట పని ఇంకా ఇప్పుడు స్టార్ట్ యుద్ధం, ఒక యుద్ధం స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా సండే అన్నప్పుడు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా. మీ ఇంట్లో సండే రోజు ఏం స్పెషల్ నాకైతే కామెంట్ చెప్పండి. మా ఇంట్లో వచ్చేసి చికెన్, ఇంకా చికెన్ రైస్. ఇంకా నేను మళ్ళీ ఎట్లా చేస్తా అంటే అన్నము కర్రీ స్టవ్ మీద పెట్టేసి అంట్లన్నీ తోమేస్తా, గిన్నెలన్నీ తోమేస్తా అనమాట. ఇంకా అయిపోతుంది అట్లా ఈజీగా, చాలా ఈజీగా. ఎవరన్నా నాలాక చేసే వాళ్ళు ఎంతమందో చెప్పండి. స్టవ్ మీద కర్రీ రైస్ పెట్టేసి మిగతా పనులన్నీ అవి అయ్యేలోపు మిగతా పనులన్నీ అయిపోతాయి అనమాట. ఇట్లా నాలాక చేసే వాళ్ళు ఎంతమంది కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా డైట్ ఎంతమంది చేస్తారు, ఎంతమంది స్టార్ట్ చేసి ఇంకా సంక్రాంతి హాలిడేస్లో మంచి ఫెస్టివల్ మంచి ఫుడ్ తిన తిన్నారు కదా, వెయిట్ పెరిగిర్రా తగ్గిర్రా సేమ్ నాలాక ఏంటో కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా ఎక్సర్సైజ్ ఎట్లా ఏం చేస్తురా, వాకింగ్ చేస్తురా అనేది మీరు కామెంట్లో చెప్తే కొత్తగా మన ఛానల్కి వచ్చే వాళ్ళు ఏంటంటే అది చూసి కొంచెం అంటే చాలామంది ఏమంటే మోటివేషన్ లాగా తీసుకుంటారు అనమాట. మనల్ని చూసి ఇంకా వాళ్ళు తగ్గాలి అనేది ఒకటి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నన్ను చూసి కొందరు స్టార్ట్ చేయొచ్చు, నేను కొందరు చూసి స్టార్ట్ నేను స్టార్ట్ చేయొచ్చు. అట్లా వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి అట్లా స్టార్ట్ అయితే చేస్తారు. మన వల్ల కొంతమంది యూజ్ కూడా అవుతుంది, ఓకేనా. ఇంకా మీ ఫ్యామిలీలో ఇంకెవరైనా బరువు తగ్గాలంటే మన ఛానల్ అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా. ఇక్కడ కూర చేసేసినాక వంట అయిపోయినాక నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చిన అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సండే అంటే మేము ఇంకా మధ్యాహ్నం మంచి లంచ్ చేసినాక సినిమా అన్న చూస్తాం, లేకపోతే మంచిగా వండుకుంటాం అనమాట. ఈరోజు కూడా అదే జరిగింది. ఇక్కడ ఇంకా మా నేను మా ఫేస్ వాష్ స్నానం చేసినాక ఓన్లీ
మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ పెడతా. మీరు ఫెయిర్ అండ్ లవ్లీ అలాంటిదైనా వాడుతున్నట్టయితే, డైలీ పెడుతున్నట్టయితే మానేయండి. ఎందుకంటే అంత మన స్కిన్కి అనేది అంత హెల్త్కి మంచిది కాదు ఫెయిర్ అండ్ లవ్లీ. ఎప్పుడోసారి ఫంక్షన్స్కి బయటకు వెళ్తున్నామంటే ఓకే, కానీ డైలీ పెడితే మాత్రం మానేయండి. నేను ఇంతకుముందు అట్లే పెట్టే కానీ దాని గురించి తెలిసినాక నేను ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ వేయడం అన్నీ మానేసిన. ఎప్పుడన్నా ఒకసారి బయటికి వెళ్తే అది ఫంక్షన్ అనుకుంటే తప్పించి నేనైతే పెట్టట్లేను, పౌడర్ కూడా వేయట్లేను అనమాట. నేను ఇంట్లో ఉన్న నేను నార్మల్గా ఏదో షాపింగ్ అంటే బయటికి వెళ్ళాలి, ఇట్లా కర్రీ కూరగాయలకు కానీ సామాన్లకు కానీ, ఇంకా ఇట్లా నార్మల్ షాపింగ్కి బట్టల షాపింగ్కి అయినా కూడా నేను ఈ మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ సన్ స్క్రీన్ ఒక్కటే అనమాట. సన్ స్క్రీన్ మాత్రం అస్సలు మిస్ చేయను. నాకు అది చాలా నా ఫేస్కి చాలా యూజ్ అయ్యింది సన్ స్క్రీన్. చాలామంది సన్ స్క్రీన్ యూజ్ చేయండి. మనం థర్టీ ఇయర్స్ వచ్చేలోపు మనకి పిగ్ పిగ్మెంటేషన్ ఇవన్నీ స్టార్ట్ అయ్యడం అవుతుందన్నమాట. అందుకోసమే మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన ఫేస్కి వచ్చేసి. మనము సి నిజం చెప్పాలంటే మనం కిచెన్లో చాలా కేర్ తీసుకుంటాం, సింక్కి కానీ గిన్నెలకు కానీ మనము క్లీనింగ్కి. అదే ఒక్క పది నిమిషాలు మన ఫేస్ మీద క్లియర్ టైం స్పెండ్ చేస్తే మన స్కిన్ అనేది చాలా హెల్తీగా మంచిగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంతే చూసారు కదా, సన్ స్క్రీన్ మాయిశ్చరైజర్ పెట్టగానే ఎంత ఫేస్ వెలిగిపోతుందో, గ్లాసీ స్కిన్, కొరియన్ స్కిన్ ఉంటుంది చూడు, ఆ స్కిన్ లాగా అయిపోతుంది అనమాట. చాలా నాకైతే అది మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ అనేది ఎంత అలవాటు అయిపోయిందంటే అది లేనిది ఉండలేనంత. నేను ఏడికి పోయినా హ్యాండ్ బ్యాగ్లో రెండు, ఆ రెండు స్టిక్కర్ అంతే, బొట్టు పిల్ల, ఈ మూడు అయితే తప్పకుండా ఉంటాయి అన్నమాట. ఇంతే నా సింపుల్ లుక్, డైలీ ఇంతే రెడీ అవుతా అనమాట. హెయిర్ సేమ్ అదే హెయిర్ స్టైల్ డైలీ. ఇంతకుముందు మంచిగా వెరైటీ వెరైటీ వేసుకున్నా కానీ ఇప్పుడు ఎందుకు అసలు అస్సలు ట్రై చేయాలి వేసుకోవాలి అనిపిస్తలేదు. ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంట్లో పనులు, పిల్లలను చూసుకోవాలి. ఇంకా సండే రోజు అయితే దారుణము, పిచ్చి లేపి కూర్చో ఉంటారనమాట. ఆ వారం మొత్తం ఆ రోజు ఒక్క రోజులోనే ఇంకా తలకాయ నొప్పి లేపుతారు, అంత అల్లరి చేస్తారనమాట. ఇక్కడైతే ఫుల్ ఆకలి అవుతుంది. పన్నెండు అంటే నైట్ తిన్నదే పన్నెండున్నరకి తిన్న ఈరోజు అయితే. ఇంకా పన్నెండున్నర ఒకటి అయింది అనుకోండి. ఇంకా లంచ్ చేసేసరికి మార్నింగ్ నుంచి హాట్ వాటర్ తాగి ఇంకేం లేదు, ఒక వాటర్ తాగినప్పుడప్పుడు పనిలో వాటి సరిగ్గా వాటర్ కూడా తీసుకోలేదు మార్నింగ్ నుంచి. ఇక్కడైతే ఇంకా తినేస్తున్నా, ఫస్ట్ నేనైతే తినేస్తున్నా. అసలు అంటే ఇంకా ఆ రోజు చికెన్ చేసిన, చికెన్ చేసుకున్న స్పెషల్ చాలా టెన్ డేస్ అట్లా అవుతుందని నేను ఏం చేసిన అంటే మంచి కారం అనేది ఎక్కువ వేసిన. అబ్బా అయ్యింది చూసుకొని నాకే దారుణము. ఎంత స్పైసీగా తింటా అంటే అంత స్పైసీగా తింటే కానీ నాకే ఆ రోజు చుక్కలు కనిపించినాయి, అంత స్పైసీగా అయింది కూర అయితే.
ఇక్కడ ఇంకా లంచ్ చేసేసినాక ఇంకా మంచిగా కొద్దిసేపు అయితే నిద్రపోయినాము, ఒక గంట గంటన్నర. తర్వాత మా అమ్మ వచ్చినండే ఇక్కడికి ఇంకా నైట్.
అవును, మీకు ఒకటి అడగడం మర్చిపోయినా, నాలాగా స్పైసీ లవర్స్ ఎంతమంది ఉర్రో అది కూడా కామెంట్ చేయండి. చాలా మందికి స్పైసీ అంటే అదొక ఎమోషన్ అనమాట, అంత ఇష్టం ఉంటుంది. కొంతమంది తినలేరు, కానీ నాకు చాలా ఇష్టం స్పైసీగా తినడం. స్వీట్స్ అంత తినను కానీ స్పైసీ అంటే ఆహా అనుకుంటుంటేనే అసలు నోట్లో వాటర్ వచ్చేసి అట్లా అంత ఇష్టము. ఇంకా ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి ఇంకా నిద్రపోయి లేచినాక ఈవినింగ్ వచ్చేసి నేను ఇక్కడ మా ఇంటి దగ్గర కూరగాయలు పడతాయి రోడ్డుకే, చూస్తా కదా, ఇదంతా మార్కెట్ అనమాట. సండే రోజే మార్కెట్ పడుతుంది. ఇంకా జూడియోకి అయితే వెళ్ళాం అనమాట. జూడియోలో స్టార్ మార్ట్ రెండు ఒకటే దాంట్లో ఉంటాయి అనమాట. ఇక్కడ కర్మంగట్లో ఉంటుంది, ఇక్కడ ఏరియాలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా అక్కడికి బాటిల్స్ లేవు మా పిల్లలకైతే తీసుకెళ్దాం అని వచ్చినాం అనమాట. కొద్దిసేపు అట్లనే టైం పాస్ చేసినాం. ఇంకా ఇక్కడ కూరగాయలకైతే వచ్చేసినాక నైట్ ఒకటి జొన్న రొట్టె, చికెన్ కర్రీ, ఎగ్ ఫ్రై అయితే తిన్నా అనమాట. ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో మీకు ఈ Sunday vlog నచ్చింది అనుకుంటున్నా. ఫస్ట్ టైం కదా, ఏదో అటు ఇటు ఉంటే ఏమనుకోకండి, నవ్వుకోకండి, ఓకేనా. ఇంకా ముందు ముందు మంచిగా తీయడం నేర్చుకుంటా, ఇంకా మాట్లాడడం కూడా, ఓకేనా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం డైట్ వీడియోలో. Bye bye, subscribe.